Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి మీకు కమింగ్ 7 డేస్లో ఎలా ఉండబోతుంది, మీ past, present and future check చేద్దాము. సో ఇది వచ్చేసి overall energies for coming 7 days. So చూద్దాం యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్ అండ్ పెయిడ్ readings అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఆల్సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. All subscribers అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Let's start the video. So what is the past, present, future of my collective partners? Collective past, present, future. Please clarify. How will be the coming 7 days? Past, Three of Wands, present, Queen of Cups, future, Knight of Pentacles. Okay, overall energy is Ten of Cups. Okay, so ఇక్కడ మీరు ఓవరాల్గా పాస్ట్లో కానీ, ప్రజెంట్లో కానీ, ఫ్యూచర్లో కానీ ఒక హ్యాపీ ఫ్యామిలీ, ఒక హ్యాపీ పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్, ఒక హ్యాపీగా ఉండాలి లైఫ్లో. లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు, ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకూడదు అనే ఒక ఎనర్జీలో ఉన్నారు. సో పాస్ట్లో వచ్చేసి మీరు దేని గురించో చాలా వెయిట్ చేశారు, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకున్నారు, ఒక పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ కోసం చాలా వెయిట్ చేశారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్లో వచ్చేసి మీరు చాలా చాలా నర్చరింగ్ ఎనర్జీలో ఉన్నారు. Because మీకు ఈ పర్సన్కి రీయూనియన్ జరగాలి, మళ్ళీ ఇంతకు ముందులాగా హ్యాపీగా మీరు ఉండాలి అనే ఒక ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో ప్రజెంట్లో వచ్చేసి మీరు చాలా హీల్ అవుతున్నారు, మీకు మీరు సపోర్ట్ ఇచ్చుకుంటూ, మీకు మీరు చాలా స్ట్రెంగ్త్ తెచ్చుకొని మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే హ్యాపీగా ఉందామని, ఆర్ ఎల్స్ మీ చుట్టుపక్కల వాళ్ళతో అందరితో హ్యాపీగా ఉందామనే ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మీరు మీ ఎనర్జీలో ఖచ్చితంగా ఉన్నారు. సో it's like మీరు డౌన్ అవ్వకుండా చాలా బ్యాలెన్స్డ్గా ఒక మెచ్యూర్డ్ వేలో ఉంటున్నారు. So that is your past, I'm sorry, present. And me future వచ్చేసి చాలా చాలా స్లో మూవింగ్గా ఉంటుందన్నమాట. అంటే మీరు వెంట వెంటనే పనులు అయిపోవాలనుకుంటారు, బట్ చాలా స్లోగా అవుతాయి. ఆ స్టక్నెస్ అనేది కనిపిస్తుంది ఫ్యూచర్లో. So let's clarify all of them. Okay, so these are the cards. So నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పాస్ట్ వచ్చేసి మీరు చాలా వెయిట్ చేశారు మీ పర్సన్ దగ్గర నుంచి ఒక కమ్యూనికేషన్ వస్తుంది, ఒక ప్రాపర్ క్లారిటీ వస్తుంది అని చెప్పి. బట్ ఇక్కడ మీకు కమ్యూనికేషన్ రాలేదు. మీ పర్సన్ చేసిన చీటింగ్కి ఆర్ స్నీకింగ్ ఎనర్జీస్కి మీరు వెయిట్ చేశారు, వెయిట్ చేశారు, స్టెబిలిటీ వస్తుంది అనుకున్నారు, బట్ రాలేదు. ఎండ్ ఆఫ్ the day మీరు వాక్ అవే చేసేసారు. అంటే ఈ గొడవలు, ఈ చీటింగ్ ఎనర్జీస్ ఇవి నా వల్ల కాదు అని మీరు వాకింగ్ అవే చేసేసారు. సో మీరు ఒక కామర్ వాటర్లోకి, ఒక పీస్ఫుల్ ఎనర్జీస్లోకి వెళ్ళాలి అనుకున్నారు. సో అలా మీ పాస్ట్లో ఒక పర్సన్ నుంచి కానీ ఒక సిచ్యువేషన్ నుంచి కానీ మీరు వాక్ అవే చేస్తున్నట్టు కనిపిస్తుంది.
And coming to the present, present మీరు ఖచ్చితంగా ఒక కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీ లైఫ్లో బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. నేను ఇంతకు ముందే చెప్పాను మీరు చాలా బ్యాలెన్స్డ్గా చాలా నర్చరింగ్గా ఉంటున్నారు అని. సో అదే వేలో ఇక్కడ మీరు బ్యాలెన్స్ అండ్ ఒక న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. Because overall energy is two of cups. Two of cups indicates మీరు ఒక లవ్ కోసం, మీ పార్ట్నర్ కోసం వెయిట్ చేస్తున్నారు, తన కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, తన కమ్యూనికేషన్ వస్తే బ్యాలెన్స్ వస్తుంది అనే ఒక ఎనర్జీస్లో న్యూ బిగినింగ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ రిస్క్ తీసుకుందాం ఈ కనెక్షన్లో అనే ఒక ఎనర్జీలో కనిపిస్తున్నారు మీరు ఖచ్చితంగా. అండ్ ఫ్యూచర్కి వచ్చేసరికి it's a Knight of Pentacles. So very very slow moving energies, because ఇక్కడ ఈ పర్సన్ నుంచి మీకు క్లారిటీ లేదు, ఇంకా no separation, no contact situations కనిపిస్తున్నాయి. మీరు ప్రెసెంట్లో కమ్యూనికేషన్ రావాలనుకుంటున్నారు, బట్ ఫ్యూచర్లో కమ్యూనికేషన్ రాకుండా మీరు స్టక్ అయిపోయిన ఛాన్సెస్ ఉన్నాయి. బట్ స్టిల్ మీరు ఇంకా బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కొంతమందికి న్యూ బిగినింగ్స్ కనిపిస్తున్నాయి, కొంతమందికి ప్రాపర్ కమ్యూనికేషన్ రాకపోయినా ఒక చిన్న మెసేజ్, కాల్, ఒక మిస్డ్ కాల్, లేకపోతే తన దగ్గర నుంచి ఏదో ఒక ఎఫర్ట్స్ అయితే మీరు చూస్తారు. స్టిల్ ఆ ఎఫర్ట్స్ వచ్చినా కూడా ఇంకా తెలియని ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్, తెలియని ఒక అంటే ఒక లాస్ ఫీలింగ్, అంటే ప్రాపర్ కమ్యూనికేషన్ జరగకపోవడం, అలాంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. Because ఇంకా మీరు బ్యాలెన్స్ చేయడానికే ట్రై చేస్తున్నారు, ఇంకా మీరు బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ కనెక్షన్లో అని ఆలోచిస్తున్నారు. So that is about your future. So ఓవరాల్గా మీరు ఒక ప్రాపర్ లవ్ రిలేషన్షిప్ కోసం, మీ పర్సన్ కమ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తున్నారు ఈ coming 7 days. Okay, so universe guidance చూద్దాం మీకోసం. Universe, please give the guidance for this coming days for my collective. Ten of Pentacles, Eight of Cups, Knight of Wands and Four of Cups. Okay, మీరు చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారండి. సో ఓవర్ థింక్ చేయొద్దు, because universe is telling మీరు ఓవర్ థింక్ చేయడం వల్ల అది మీ హెల్త్ వైజ్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మీరు మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో హ్యాపీగా టైం స్పెండ్ చేయండి. దానివల్ల మీకు లైఫ్లో ఒక తెలియని ప్లెజెంట్ మూమెంట్స్ వస్తాయి. Because మీకు ఇక్కడ చాలా చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు మీరు. మీరు లైఫ్లో కాన్సన్ట్రేషన్ పెట్టడం వల్ల మీకు గ్రోత్ అనేది వస్తుంది. సో ఇక్కడ నెగిటివిటీని, ఓవర్ థింకింగ్ని వదిలేసి వాక్ అవే చేసేసి మీరు ఫోకస్ చేయండి. సో that మీకు రిలేషన్షిప్ వైజ్ కానీ కెరీర్లో కానీ చాలా చాలా గ్రోత్ ఉండబోతుంది. Okay, so that is what it means. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయిందని. అండ్ మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.